సంవత్సరానికి బహుకరించడం జరిగింది. వారికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రామరాజుపల్లి గౌరవ సర్పంచ్ అయినటువంటి పెద్దలు సన్మానంలో భాగస్వాములు కావాలా? రామన్న గారి రఘునాథ్ రెడ్డి గారు, పూల నెట్టిగంటి గారు కూడా లోపలికి రావాలా?
ఏం లేవా? కిందలే, కింద తట్ట కింద ప్లేటు వెనకలు పెట్టినా చూడు, రగ్గు కప్పి.
బాబు ఖాళీ త్వరగా. డిసి ముత్యాలరెడ్డి గారు గౌరవ పెద్దలు వారి చేతుల మీదుగా ఐదు వేల రూపాయలు బహుకరించినటువంటి పెద్దలు. రెండవ బహుమతిలో దేవిరెడ్డి కీర్తికేశ్వర ముత్యాలరెడ్డి గారి కుమారుడు డిసి ముత్యాలరెడ్డి గారు, గౌరవ సర్పంచ్ గారు, రామరాజుపల్లి వాస్తవ్యులు రామన్న గారి రఘునాథ్ రెడ్డి గారు కూడా వచ్చి సన్మానంలో భాగస్వాములు కావాలన్న మీరు కూడా, కాదరపేట మనోహర్ రెడ్డి గారు కూడా భాగస్వాములు కావాల్సిందిగా ఆహ్వానిస్తాం. మనం రావాలా ముందుకి? సర్పంచ్ గారు ముందుకు రావాలండి. గౌరవనీయులు కీర్తికేశులు డిసి ముత్యాలరెడ్డి గారికి కూడా సన్మానం జరుగుతుంది. గౌరవ పెద్దలు డిసి ముత్యాలరెడ్డి గారికి రవి మైకా చేసుకో. డిసి ముత్యాలరెడ్డి గారికి సన్మానం కలిగిన చెప్పండి కొట్టాలండి. గౌరవాన్ని చెప్పండి. ఈ సంవత్సరం ఐదు వేల రూపాయలు ఇచ్చినటువంటి దాత కీర్తికేశులు దేవిరెడ్డి ముత్యాలరెడ్డి గారు కుమారుడు డిసి ముత్యాలరెడ్డి గారు, గౌరవ సర్పంచ్ రామరాజుపల్లి గారు. అదేవిధంగా రామన్న గారి రఘునాథ్ రెడ్డి గారు కూడా, రంగారెడ్డి గారు కూడా సన్మానం జరుగుతుంది. గట్టిగా చెప్పండి కొట్టాలంటే యోగేష్ గారి చేతుల మీదుగా. అదేవిధంగా మనోహర్ రెడ్డి గారు, గౌరవ కంచంరెడ్డి అఖిల భారత ఒంగోలు జాతి మాజీ పశుపోషకుల పెద్దలు, పెద్ద ఆయన అనంతపురం జిల్లాకి వన్నె తెచ్చినటువంటి కంచంరెడ్డి శివారెడ్డి గారికి కూడా సాధనపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం. ఆయన కూడా మనోహర్ రెడ్డి గారికి సన్మానం. కంచంరెడ్డి శివారెడ్డి గారు గుమ్మేపల్లి వారు అన్న సన్మానంలో భాగస్వాములు గారు పెద్ద ఆయన మీరు కూడా గౌరవ పెద్దలు కంచంరెడ్డి శివారెడ్డి గారు గుమ్మేపల్లి వారికి కూడా
ఐదు వేలు లాస్ట్ బహుమతి అన్నదే.
గౌరవ ఈ సంవత్సరం తొమ్మిదో బహుమతి ఐదు వేల రూపాయలు సింగిల్ హ్యాండ్ గణేష్ గా ఐదు వేల రూపాయలు బహుకరించినటువంటి కంచంరెడ్డి శివారెడ్డి గారు కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. పెట్టుకో.
బాబా అన్నది
గట్టిగా చప్పట్లు కొట్టాలా. అందజేయడం కూడా జరిగింది. కంచంరెడ్డి శివారెడ్డి గారు గొన్నేపల్లి వారు ఐదు వేల రూపాయల మొత్తాన్ని గౌరవనీయులు పెద్దలు జత యజమాని సన్మానం
సన్మానం చంద్రన్న తీసుకో.
కంచంరెడ్డి శివారెడ్డి గారి చేతుల మీదుగా సన్మానం, డిసి ముత్యాలరెడ్డి గారి చేతుల మీదుగా, రఘునాథ్ రెడ్డి గారి చేతుల మీదుగా గట్టిగా చప్పట్లు కొట్టాలండి. గడపని చప్పట్లు, గట్టిగా క్లాస్ కొట్టాలా, గడపని చప్పట్లు.
బ్యాక్గ్రౌండ్.
Thank you.
Right.
నా వచ్చే సంవత్సరానికి అన్నది.
రాయన పదివేలు రాసి గౌరవనీయులు పెద్దలు డిసి ముత్యాలరెడ్డి గారు ఈ సంవత్సరం ఐదు వేల రూపాయలు, వచ్చే సంవత్సరానికి పదివేల రూపాయలు రావడం జరిగింది. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, గడపని చప్పట్లు, గట్టిగా క్లాస్ కొట్టాలా, చప్పట్లు. పెద్దయినా శివారెడ్డి చేయండి, కొంచెం హెల్త్ బాగాలేదు. కుర్చీ కుర్చీ.
అలా పట్టుకో. షార్ట్ వీడియో కింది ఆ పక్క పోయి ఆ పక్క ఎద్దునే. మూత ఓపెన్ చేస్తా.
డ్రాలో నాలుగవ జతైనటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, మండలం దువ్వూరు, జిల్లా ysr కడప జిల్లా నుండి మంచి కాంపిటీషన్ జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి రౌండ్లో మొదటి స్థానానికి ఇరవై రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఇరవై అన్న ఉపకే నీళ్లు బాబు, అసైడ్ మాత్రమే నీళ్లు, ఒక సైడ్ మాత్రమే వేసుకోవాలా. అలాస్కి వెళ్ళిపోవాలా బాబు, వెళ్ళిపోవాలా అలాస్కి. ఆహా, తుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు రికార్డు నుండి పద్దెనిమిది రౌండ్లు పూర్తిగా లాగి తిరిగి ఇరవై అడుగుల అరక్షణ దూరాన్ని లాగిన గత సంవత్సరం రికార్డు బ్రేక్ అవుతుంది. ఆహా, గత సంవత్సరం రికార్డు బ్రేక్ అయితే లక్ష్మీ వెంకటేశ్వర మిల్టెక్ లక్ష్మీ అధినేత వెంకట్రాముడు గారు, గంగిరెడ్డి గారు, నారాయణ రెడ్డి గారు ఐదు వేల రూపాయలు ఉమ్మడిగా, బొల్లు చంద్రశేఖర్ రెడ్డి గారు వెయ్యి రూపాయలండి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ రౌండ్లో మొదటి స్థానానికి ఇరవై రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా ఆహా ఆహా. శ్రీ తూర్పుగోదావరి జిల్లా నుంచి వచ్చి యో వీరభద్రారావు గారు వచ్చే సంవత్సరానికి రెండు వేల రూపాయలు ప్రకటించడం జరిగింది. వారికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఆహా! కొడితే ఆపేటోడు లేడు, పడితే లేపేటోడు లేడు, నువ్వేంది రా కింగు నా బొంగు. ఆహా! మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ రౌండ్లో మొదటి స్థానానికి ముప్పై ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! పోరాడాలా, కాన్సార్ ఎరుపెక్కాలా, మండే ఎండలోనైనా చల చల కాలే నిప్పుల్లోనైనా పేరుగాంచాలే పైన. ఆహా!
పలగొట్ల సుభాష్ గారు హాయ్ అండి. మొదటి బహుమతి యాభై వేల రూపాయలు, ఫిఫ్టీ థౌజండ్.
ఆహా!
నా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి నిమిషం ముందంజలోనే కొనసాగుతున్నారు. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా! సెంట్రల్ అయినా స్టేట్ అయినా పొజిషన్ అయినా, అపోజిషన్ అయినా, పవరైనా పొగరైనా నేను దిగనంత వరకే. ఆహా!
తొండపాడు ఎప్పుడున్నా?
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్లో రెండు నిమిషాల ఇరవై సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. ఇల్లూరు అంకిరెడ్డి గారి రామచంద్రారెడ్డి గారు ఎక్కడున్నా ఐదు వేల రూపాయల దాత ఎక్కడున్నా కోట్లకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నామని వచ్చే సంవత్సరానికి. ఇల్లూరు అంకే రామచంద్ర గారు ఐదు వేల రూపాయల దాత వచ్చే సంవత్సరానికి ప్రకటించినటువంటి పెద్దలు ఎక్కడున్నా కోట్లకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఏలూరు రవి గారు హాయ్ అండి. తిన్నాం బ్రో, మీరు తిన్నారా?
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాలలో పూర్తి చేసుకుని నిమిషం యాభై సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! పోరాడాలా విపక్ష కేకలు. ఆహా! బండ రికార్డు కూడా ఉంది. అన్న నీళ్ళు ఎత్తాడైనా మీరు కమిటీ వాళ్ళు మీరు ఇంతమంది నీళ్ళు ఆ పక్క మాత్రమే అయిపోయింది. రవి గమనించండి నువ్వు.
చిన్ను గారు హాయ్ అండి.
ఆహా!
శివప్రసాద్ గారు హాయ్, thank you.
బాబు ఒకవైపు మాత్రమే నీళ్ళు వేయాలి, ఇటువైపు వేయకూడదు. ఏ సీనియర్ వద్దురా
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండు నిమిషాల ఇరవై రెండు సెకండ్లు మొదటి స్థానానికి ముందంజలో కొనసాగుతున్నాయి.
బాబు, తిప్పినప్పుడు కూడా నీళ్ళు వేద్దాండి, అటువైపు మాత్రం వేయాల.
సోమ సూర్య అగ్నిలోచనుడు, శ్వేతభూషణ వాహనుడు, శూలబాణ భుజంగ భూషణుడు, త్రిపురాశక రక్షకుడు, ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు.
జగదీష్ గారు హాయ్ అండి. శివప్రసాద్ గారు హాయ్ అండి. ఈరోజే లాస్ట్ అండి కేటగిరీ విభాగము.
ఆహా!
ఇక్కడ ఓన్లీ ఆరు పళ్ళు కేటగిరీ మాత్రమే. వచ్చే సంవత్సరం.
విజయశ్వర కేసరు
వెంకీ గారు హాయ్ అండి.
బాబు నువ్వు తిప్పేటప్పుడు సహకరించద్దు.
Thank you అండి. లైవ్
బాబు ఎత్తద్దు అన్న, ఆ నుంచి రాకూడదు. కంప్లైంట్ ఎత్తున బయట నుంచి.
కారవాన్ కారవాన్ ఎత్తుతున్నా అంటే కారవాన్. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మూడు నిమిషాల రెండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! ఆపకే వెళ్తున్నాం. విజయ్ కేకలు రావాలా అన్నా ఉండండి, కారవాన్ ఎత్తుకుంటున్నారు. ఆహా! విజయ్ రావాలా కేకలు.
Thank you అండి లైవ్లోకి వచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా. చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి లైవ్ చూడండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి నా.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. మూడు నిమిషాల నలభై సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మూడు నిమిషాల నలభై సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. ఆహా! ఒక్కసారి డిసైడ్ అయ్యి బరిలోకి దిగితే బ్రేకులు లేని బుల్డోజరే తొక్కి పడేస్తా. ఆహా! ఆహా! పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగు నిమిషాల పది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! రామన్న గారి రంగారెడ్డి కుమారుడు రమణాథ్ రెడ్డి గారు వచ్చే సంవత్సరానికి నాలుగు వేల రూపాయలు ప్రకటించడం జరిగింది. వారికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఆహా! విజయశ్రాల కేకలు! పద్దెనిమిది రౌండ్ల పూర్తిగా లాగి తిరిగి ఇరవై అడుగుల అరచదరాన్ని లాగిన గత సంవత్సరం రికార్డు అనేది బ్రేక్ అవుతుంది. ఆహా! గత సంవత్సరం లాగిన వారు బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల వారు. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముందంజలోనే కొనసాగుతున్నారు. మీరు ఈ చివరికి వచ్చి తిరిగి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి అరమరం లాగిన మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఆహా! గుంతకల్ నియోజకవర్గ శాసనసభ సభ్యులు గుమ్మనూరు జయరాం గారి కట్ట కట్ట కట్ట. ఏమో స్పందన గురించి కరెంటు భాషగా గట్టిగా కేకలు. రికార్డు బహుమతి కాదు ముఖ్యం, రికార్డు ముఖ్యం. ఆహా! పూల నెట్టిగడ్డి గారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం అండి. పన్నెండు రౌండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పదహారు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది రౌండ్లు పూర్తిగా లాగి తిరిగి ఇరవై అడుగుల నుంచి లాగిన గత సంవత్సరం రికార్డు గట్టిగా కేకలు. విజయశ్రాల జనాల స్పందన కేకలు. ఒక మాట నువ్వంటే అది శబ్దం, అదే మాట నేనంటే శాసనం, దైవ శాసనం. ఆహా! అటు చివరికి వెళ్ళి తిరిగి అరకలం లాగిన యాభై వేల రూపాయలు ఐదు కట్టలు కైవసం.
Thank you thank you very much అండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా, చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి లైవ్ చూడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పదహారు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. తిరిగి అరకలం లాగిన మొదటి స్థానంలో జయరాం గారి కట్ట కైవసమైన సార్. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు, గట్టిగా కేకలేయండి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి, గట్టిగా చప్పట్లు. త్వరగా పద్దెనిమిది రౌండ్లు పూర్తిగా లాగి తిరిగి ఇరవై అడుగుల రంగుల లాగిన. ఆహా! సారథ్యం చూడండి, మోస సీన నటసారి ఆయన లైన్ లెంత్ నడిపిస్తాడు బండ. తొమ్మిది చంద్రబాబు రెడ్డి గారు లైన్ లెంత్ బండి కూడా లైన్ లెంత్ నడుస్తా ఉంది. ఆహా! త్వరగా విజయ్ కేకలు! ఆహా!
Thank you అండి లైక్ చేసినందుకు ప్రతి ఒక్కరికి.
పద్నాలుగు రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఇరవై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ పదహైదవ రౌండ్. తదుపరి గజ్జల వెంకట రితీష్ కుమార్ గారు, పుష్పవేరు గ్రామం, కమలాశ్రీ పోతుల పోతులయ్య స్వామి ఆశీస్సులతో మధ్యమ రాజమోహన్ గారు, చిన్నకోడేపల్లి వారు రెడీగా ఉండాలండి. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. అవకాశం ఉన్నది. కుమెత చంద్రబాబు రెడ్డి గారు గత సంవత్సరం రికార్డు కూడా ఉంది. రికార్డుపై అరంగుల దూరాన్ని లాగిన లక్ష్మీ వెంకటేశ్వర వెంకటేశ్వర అధినేత వెంకట్రావు గారు, గౌరవనీయులు గంగిరెడ్డి గారు, నారాయణ రెడ్డి గారు ఐదు వేల రూపాయలు, బొల్లు చంద్రశేఖర రెడ్డి గారు వెయ్యి రూపాయలు. పదహైదు రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ పదహారవ రౌండ్. ఆహా! సారథ్యం కూడా లైన్ నడుస్తుంది బండ. చాలా చక్కటి సారథ్యం సార్. గట్టిగా చప్పట్లు కొట్టాలా? ఐదు కేకలు! సందడి సందడి. కట్ట కట్ట జయరాం గారి కట్ట. గుంతకల్ నియోజకవర్గ శాసనసభ సభ్యులు గుమ్మనూరు జయరాం గారి కట్ట కట్ట. ఆహా!
మాధవపురం గిత్తలు కూడా వచ్చినాయి అనుకుంటా బ్రో. నా లైవ్ ఎలా వస్తుందో ఒకసారి కామెంట్ చేయండి.
పదహారు రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ముప్పై రెండు సెకండ్లు.
ఆ చివరికెళ్ళి మరలా ఈ చివరికి తిరిగి ఇరవై అడుగుల అడుగులు లాగితే గత సంవత్సరం రికార్డు కూడా ఉష్కాకే.
నో
సమయం మీకు
నో ఓనా
మూడు నిమిషాలు ఉన్నది. సమయం మూడు నిమిషాలు ఉన్నది. లైను లైను లైను. ఆహా, త్వరగా చివరి సెకండ్ వరకు తొక్కల వెనక మంచి మంచి కాంపిటీషన్. ఆహా, కడప జిల్లా అంటే మన ప్రజలు ఆయన పెద్ద ఆయన ట్రాక్టర్ ముందర అబ్బో నవరసాలు పిలిపిస్తున్నారు మొత్తం. పదిహేడవ రౌండ్ నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేను నిమిషాల నలభై సెకండ్లు. అది చివరికి తిరిగి ఇరవై అడుగుల అరగుల లాగిన గత సంవత్సరం రికార్డు బ్రేక్ అవుతుంది. సరే, గట్టిగా చప్పట్లు, కేకలు.
సమయం ఆఖరి రెండు నిమిషాలు మాత్రమే.
ఆహా,
రెండు నిమిషాలనే.
ప్లేస్ నువ్వు చెప్పినా సరే, నన్ను చెప్పమన్నా సరే, టైం నువ్వు చెప్పినా సరే, నన్ను చెప్పమన్నా సరే, ఎప్పుడైనా సరే, ఎప్పుడైనా సరే, కత్తులతో కాదురా కంటి చూపుతో చంపేస్తా. అటు చివరికి వెళ్ళి తిరిగి ఎనభై అడుగుల అంచెలు లాగినా రికార్డు బ్రేక్. కట్ట కట్ట గుమ్మనూరు శ్రీరామ్ గారి కట్ట. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. విజయ్ కేకలు సదరే సదరి. పద్దెనిమిది నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల సమయం ఆఖరి ఒకే ఒక నిమిషం, పద్దెనిమిది నిమిషాల యాభై రెండు సెకండ్లు. ఆహా, గత సంవత్సరం రికార్డు కూడా ఉష్కాకి. గత సంవత్సరం రికార్డు కూడా బ్రేక్ అయింది.
నలభై సెకండ్లు,
లక్ష్మీ వెంకటేశ్వర మెట్టే పశువుల అధినేత వెంకట్రాముడు గారు, గంగిరెడ్డి గారు, నారాయణరెడ్డి గారు ఐదు వేల రూపాయలు సిద్ధం చేసుకోవాలా?
ముప్పై సెకండ్లు,
బొల్లు చంద్రశేఖర్ రెడ్డి గారు కూడా సిద్ధం చేసుకోవాలా? అబ్బో, తొక్కినాడు ఎక్సలేటర్. ఆహా,
నలభై సెకండ్లు.
పది సెకండ్లు. పంతొమ్మిదవ రౌండ్ పంతొమ్మిది నిమిషాల యాభై సెకండ్ ఐదు సెకండ్లు సమయం పూర్తయింది.
ఎన్ని పదారా?
నాలుగు నాలుగవ జత అయినటువంటి శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో కుమ్మత చంద్రబాబు రెడ్డి గారు, గుడ్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, ysr కడప జిల్లా వారి జత సమయం ఇరవై నిమిషాలు పూర్తయ్యేసరికి పంతొమ్మిది రౌండ్లు పూర్తిగా లాగి నాలుగు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గట్టిగా చప్పట్లు కొట్టాలి. చంద్ర మోస్ట్ సీనియర్ ఆఫీసర్ గారు చాలా చక్కటి సారథ్యం వహించారు, లైన్లు నడిపించారు బండను కూడా. లక్ష్మీ వెంకటేశ్వర వెంకటేశ్వర అధినేత వెంకట్రాముడు గారు, గంగిరెడ్డి గారి నారాయణ రెడ్డి గారు, గొల్లు చంద్రశేఖర్ రెడ్డి గారు, అన్న గొల్లు చంద్రశేఖర్ రెడ్డి గారు, గొల్లు చంద్రశేఖర్ రెడ్డి గారు వెయ్యి రూపాయలు. అన్న ప్రకటించినాక ఉండాలా కరెక్ట్గా? గౌరవ పెద్దలు అడగండి. ఎందుకు చంద్రబాబు రావాలా? లక్ష్మీ వెంకటేశ్వర వెంకటేశ్వర అధినేత వెంకట్రాముడు గారు, శ్రీ గంగిరెడ్డి గారి నారాయణ రెడ్డి గారు వారి చేతుల మీదుగా గౌరవనీయులు పెద్దలు చంద్ర ముందుకు గొల్లపల్లి చంద్ర జత యజమాని డ్రైవర్ ఆయన చాలా ఎన్నో చోట్ల కూడా ఉత్తమ శూరులుగా అవార్డు పొందినటువంటి పెద్దలు ఐదు వేల రూపాయలు అందజేస్తున్నారు. లక్ష్మీ వెంకటేశ్వర రెడ్డి లక్ష్మీ అధినేత వెంకట్రాముడు గారు, శ్రీ గంగిరెడ్డి నారాయణ రెడ్డి గారు ఉమ్మడిగా ఐదు వేల రూపాయలు, బొల్లు చంద్రశేఖర రెడ్డి వెయ్యి రూపాయలు, బొల్లు చంద్రశేఖర రెడ్డి వెయ్యి రూపాయలు, బొల్లు చంద్రశేఖర రెడ్డి గారి వెయ్యి రూపాయలు కూడా అందజేస్తున్నాం. గట్టిగా చప్పట్లు కొట్టాలి, గడగడ చప్పట్లు కొట్టాలి, చప్పట్లు, గట్టిగా చప్పట్లు. మొత్తం నాలుగు వేల రూపాయలు ఖర్చు చేస్తున్నారు కాబట్టి గత సంవత్సరం రికార్డు కూడా అధిగమించి పంతొమ్మిది రౌండ్లు పూర్తిగా లాగాయి. Right, thank you. Okay,
అయిపోయి ఓనరు ఓనర్ అయిపోయి ఓనర్ అయిపోయి డ్రైవర్ అయిపోయి.
బయలుదేరి రావాలా? ఆలస్యం వీరాదు. డ్రాలో ఐదవ జతైనటువంటి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర.